సంక్రాంతి పండుగ సందర్భంగా రైతు సరుకు కంటే ఈ యొక్క పాత సరుకు కూడా చాలా ఎక్కువ ఉండడంతో ఈ యొక్క వీడియో మీకు పరిచయం చేస్తున్నాను. పన్నెండు తారీఖు జరిగినటువంటి శుక్రవారం ఆదోని ఎద్దుల మార్కెట్లోనే అందరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు అడ్వాన్స్గా. ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్దాం. పెద్ద ఎంత చెప్పినాం రేటు? లక్ష ఐదు వేలు. యావూరు? హెచ్ మురునే. పెద్ద నెంబర్ ఉందా? Phone number?
Phone number
sir వీడియోకి వెళ్దాం. చాలా రీజనబుల్ అనుకుంటే మరి స్టార్టింగ్ లక్ష ఐదు వేలతోనైతే మొదలు పెట్టాం. ఏం చెప్పినామా కోసిగాయ గారు?
ఒకటి పది ఇరవై ఐదు పదహైదు
ಒಂದು ಹದಿನೈದು, ఒక లక్ష పదహైదు వేలు. ఎన్ని వేసుకొచ్చాం ఈసారి?
ఆరు వేసుకొచ్చి ఏడు
ఆరు. ఇదేం చెప్పిన
డెబ్బై కడుగుతారా? డెబ్బై ఆరు
వాళ్ళు మహానుభావులు. ఏం చెప్పినాంనా?
తొంభై ఐదు చెప్పాను.
నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు ಸಾವಿರ, తొంభై ఐదు వేలు. నెంబర్ చెప్పిన?
డెబ్బై డెబ్బై ఐదు ఇరవై ఒకటి యాభై రెండు యాభై నాలుగు నాలుగు.
డెబ్బై డెబ్బై ఐదు ఇరవై ఒకటి యాభై రెండు యాభై నాలుగు. ఓకే. ఈ జతతో పాటు ఇలాంటి సైజులు కావాలంటే కూడా నేరుగా అన్నని సంప్రదించవచ్చు. ఇంక సరుకు చూడడమే మీరు. ఎంతనా?
తొంభై.
తొంభై ఐదు. రాజు ఎంత చెప్పినాం?
నేను తీస్తావులే అబ్బా.
మా వాళ్ళు అన్ని తీయమంటారు మరి. సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పుకుంటే తీస్తాను. ఎంత రేటు?
ఇవా డెబ్బై ఐదే నీకు అడిగితే.
ఓ సెవెంటీ ఫైవ్ థౌసండ్, ಎಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ. నెంబర్ చెప్పు.
Nine three nine one five nine double four zero four.
Okay. ఎన్ని వేసుకొచ్చాం మనం? నైన్ పట్టుకునింది ఎంత?
ఐదు ఐదు ఏడనా
ఇంకా ఆడవా?
ఈ ఫైవ్ రెండు జతలు మూడు జతలు.
అవి పోయినట్టువేనా? ఆ లావు సైజు. ఓ అబ్బాయి ఆడ పట్టుకొచ్చిండ్రా ఇంత సైజు ఇవి.
మనవి రెండే బ్లూ కలర్ పెయింట్.
ఓ అబ్బా ఏం ధర ఆరాముండా నీవే ఇస్తువే?
అన్నీ అవి మనవే చూడు.
ఎంతకి ఇస్తుంది ధర?
ఇవి లక్ష పదహైదు ఇవి, అది యాభై ఐదు, ఇవి డెబ్బై ఆరు.
వా అబ్బా యాభై ఐదు. వా అబ్బా అబ్బా ఇది మన మాచాపురం ధర ఇచ్చేసినాడు మొత్తానికి.
తొంభై ఐదు చెప్పాను.
ఇది జత ఏం చెప్పినాం?
ఒకటి ఐదు చెప్పాను.
ఒకటే ఐదు. ఇవి తొంభై ఐదు వేలు. కమ్మలదేని రామంజనన్న గారు చాలా రీజనబుల్ ఇస్తాడండి.
కంపడప్ప
యాభై వేలకు కూడా జత ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. మరి సరే అంతకంటే కొంచెం ఒక పది ఇరవై వేలు ఎక్కువైనా అంతే అంతే అంటారా?
ఎనిమిది వేసు
నెంబర్ చెప్పండి. కమ్మలదిండి రామంజనన్న గారు, కంపాడు రామంజనన్న గారు.
కంపడప ఆరు ఆరు రెండు ఆరు రెండు ఎనిమిది మూడు ఒకట్లు ఏడు నాలుగు రెండు ఏడు.
ఆరు రెండు ఎనిమిది మూడు ఒకట్లు ఏడు నాలుగు రెండు ఏడు. చూశారు కదా, మీకు ఎవరికైనా కావాలి కంపాడు వాసస్సులు ఎంట్రామ్ గారు గారి ఇంకా వాళ్ళ శిష్యులు అని చెప్పుకోవచ్చు. కావాలంటే నేను మాట్లాడచ్చు. ఎంత చెప్పినాం?
మమ్మల్ని వద్దులే,
ఓ మా తాత వ్యాపారం చెప్తున్నాడు, ఒక బేరం జరుగుతుంది.
నేను పొంద అడగను. చక్కగా ఇచ్చావా? చక్కగా డెబ్బైకి.
నమస్కారం అండి, బాగుండ్రా?
నమస్కారం బాగుండమా?
ఎంత చెప్పినాం?
ఒకటి పది చెప్పాను.
ಒಂದು హత్తు. ఓకే, ఒక్కటే జతనా?
జత జత అవు.
జత కలిసి ఒకటి పది. ఓకే, సింగల్ ఏం చెప్తా ఇది?
సింగాలు అరవై చెప్పాను, అది యాభై ఐదు చెప్పాను.
అది యాభై ఐదు. ఓకే ఓకే, మీకోసం అట్లా జల్ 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 అన్న. నమస్కారం అబ్బా, బాగుండ్రా?
నమస్కారం అబ్బా. మమ్మ చచ్చిపోయామబ్బా.
ఏం భూమి మీద ఉంటారు కదా.
మా నాన్న సకల నాయనలో ఇవన్నీ శటకాలు ఎద్దులు తెస్తారని చెప్పు ఆ మాట. మా నాన్న కోడీలు తెచ్చేదాలు శటకాలు వేసుడు తేలుకొని పాతాల బగిరి పాతాల బగిరి అవే తెచ్చేది. ఏం పాసుకేస్తారు మందిని. మా నాన్న కిలారు కోడీలు తెచ్చేది అవే వేసుడు.
పాతల బగిలంటే చూసేవాళ్ళే చూసే కదా కొనేది వాళ్ళకి.
కుంకుమేస్తారు, కుంకుమేస్తారు,
కుంకుమ వేస్తారా?
ఎట్లా చెప్పొద్దా వే వాళ్ళని మరి?
కుంకుమేస్తారు. చూపిస్తాను కాక నన్ను వచ్చి నీ వద్దకు వచ్చి ఆ ఎద్దు కట్టుకొచ్చి నీకు వచ్చి చూపిస్తాను.
ఏ చెప్పొద్దు అట్లా.
యా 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 దేశం వాళ్ళు, యా ఊరోళ్ళ వాళ్ళు?
వాన మా ఊరినైనా కంపట్లేను.
మీ ఊరోళ్ళేనా? ఓకే, అదే వాళ్ళ ఊరు ఆయనే పెద్ద మనిషి అలా చెప్తున్నాడు. మరి కావాలనుకున్నాడు చూసేవాళ్ళు కొనేవాళ్ళు కూడా.
చూసుకొని కొనుక్కుని మనం వాళ్ళ దాన్ని చూసుకొని కొనుక్కుని మనం.
అదే పాతాల చూడు ఏడుంటుంది, నెత్తి మీద ఉంటుందా కింద ఉంటుందా?
ఈడగా ఈడంటది, ఈడగా ఈడంటది, ఈడ భుజం కాడ భుజం కాడ భుజం కాడ ఉంటుంది.
అది అదే అన్నమాట. తెలిసినా తెలియకోకుండా పెద్ద మనిషి చెప్పాడు, మన మంచి కొరకే అది కూడా చూసి కొనండి అంటున్నా. మరి మీరు నెక్స్ట్ తెచ్చే దూళ్ళ సరుకు తెస్తారా లేదా?
తెస్తాం తెస్తాం, రేపు వారం పోతాం
బీజాపూర్ మార్కెట్ వేస్తారా సంతకే?
విజాపురం జాతర పోయేస్తాం. జాతర
జాతర సంక్రాంతి అయితే ఊర్లో చేయవు నువ్వు, అక్కడే చేసుకొని వస్తావు డైరెక్ట్.
ఇక్కడే
ఓకే, జత ఏం చెప్పినాం?
ఈ జాత ఒకటి,
లక్ష రూపాయలు ఆ జత
ఆ జాత ఒకటి పది.
ఒకటి పది. మరి ఇప్పుడు మీరు చూసే వాళ్ళకి మీ వాళ్ళు కొనరాదని చెప్పినావా, ఎవరు కొనే వాళ్ళని మంచి కోరి చెప్పినావా?
కొనే వాళ్ళ కోసం మంచుకో, నాకు వాళ్ళ కోసం వాళ్ళ కొని రాదా నేను చెప్తాను.
అదే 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 తెలుసుకుందామని మీ దగ్గర మాట.
మొన్న అట్లా నాలుగు అమ్మారు ఎద్దులు పాచికే
అదే అంటే చూసేవాళ్ళు కూడా కొంత అంటే కొంత ఇష్టపడు.
తెంగడి దానికో తెంగడి దానికో చేత అమ్మారా వాళ్ళు చూసుకున్నారు కుంకుమ తగ్గింది.
అదే మరి మీ నెంబర్ చెప్పండి
నా నంబర్ అప్పుడు నీ వద్ద ఉండదు కాదు, నా నంబర్ కాదు.
ఇదోసారి చెప్పండి, ఎందుకంటే రెస్ట్ రేపు మార్కెట్ కలిసి. తొంభై ఏడు సున్నా నాలుగు
సున్నా నాలుగు ఒకటి మూడేళ్ళు ఆరు ఎనిమిది.
ఒకటి మూడు ఏళ్ళు ఆరు ఎనిమిది. మీరండి, మీ పేరు ఏమవుతారండి?
నా పేరు మిన్నల్ల.
మామ
మామ. మీరిద్దరిలో పక్కనే ఉంటారంట. మరి అన్ని రకాలు కావాలంటే అన్నను గుర్తుపెట్టుకోండి, వెంకటరామ్ గారిని. అతో అదే మీ పేరండి?
బుడ్డన్న ఏమి వాయిన్. నా పేరు బుడ్డన్న.
బుడ్డన్న గారు. మరి ఆయన నెంబర్ ఇచ్చారు, నేరుగా అయితే ఆయనతో సంప్రదించవచ్చు. అన్ని రకాలైతే మంచిగా చెప్తారు.
ఏం చెప్తామప్పా?
ఎనభై ఐదు.
ఎనభై ఐదా? ఎయిటీ ఫైవ్ థౌసండ్, ఎంబత్తైదు సారు. నెంబర్ చెప్పప్పా.
ఏం నంబర్ ఏం నంబర్ పెడతా మంచిది రైతు అయితే.
ఓకే. ఇంకా ఆల్మోస్ట్ మన వాళ్ళు వీడియోలు తీసేవాళ్ళు కూడా మన ఈ విధంగా అంటున్నారు, అందుకోసం వీడియో కూడా ఇక్కడికే ఎండింగ్ చేస్తాను. ఇంకా ఆలస్యం ఎందుకు, ఈ వీడియో ప్రస్తుతానికి ఎలా ఉందో ఖచ్చితంగా తెలియండి. ఇందులో కొంచెం మధ్య ఎద్దులు తీయడానికైతే ప్రయత్నిస్తాను. ఫుల్ రప్ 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 అంటారు ఈ జత కూడా. బేరం జరుగుతుంది. ఈడు కూడా ఒక జత మంచిగా ఉందండి. మన దీంట్లో కూడా జవారు కూడా ఇవి బాగున్నాయి, చూస్తూనే ఉండండి. ఇవి ఆయన ఈయన పట్టుకున్నాడు. ఎంత ఎంత? సెవెంటీ టూ థౌసండ్, ఎప్పత్తెరడు డెబ్బై రెండు వేలు. నెంబర్ ఉందా? ఫోన్ నెంబరా? ఫోన్ నెంబర్ నోటెడ్ అయ్యలేదా? ఏం పేరు మీ పేరు? తిమ్మన్న. ఎవరు? ఆల్సందుగుత్తి తిమ్మన్న గారు. ఆయన నెంబర్ తొంభై ఐదు సున్నా రెండు నాలుగు మూడు డబల్ నాలుగు యాభై ఒకటి నెంబర్కి ఫోన్ చేయొచ్చు. ఒకటి కింద సర్పంచ్ నెంబర్ కూడా ఉండదు, ఆ నెంబర్ చేయొద్దండి, ఈయనకే చేయండి. అబ్బా ఆ జత చెప్దామంటే అక్కడ బాయ్. ఇది కూడా బాగుందిలేండి. దీంట్లో దాంట్లో జతగా ఒకటి ఉంది. ఎవరని ఎంత చెప్పినారు జత మీద?
పెద్ద కడూరు పెద్ద కడూరు ఇంకా ఆరు బళ్ళు.
సింగల్ ఉందా? అది పోయిందా ఇంకా లేదా? అవునా? ఇంకా ఆల్రెడీ అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఉంది. సింగల్ అటువైపు ఇటువైపు లాక్కెళ్ళరు దాన్ని అప్పుడే. ఇది వీడియో అయితే ఇంక కంప్లీట్. మరొక వీడియోలో కలుసుకుందాం. వీడియో చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా తెలియండి.